నంద్యాలలోని రెండవ పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ వెనకాల పోలీసులు గంజాయి పట్టుకున్నారు. చిన్న చిన్న ప్యాకెట్లు చేసి గంజాయి విక్రయిస్తున్నారు అనే సమాచారంతో పోలీసులు తనిఖీలు చేశారు. ఇక గంజాయిని విక్రయిస్తున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారి వద్ద నుంచి రెండున్నర కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు వ్యక్తులు ఈజీ మనీ కోసం అలవాటు పడిపోయి గంజాయి విక్రయాలు చేస్తున్నారని పోలీసులు తెలిపారు.
అందరికీ నమస్కారం. నంద్యాల టూ టౌన్ పరిధిలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర వెనుక ఈ గంజాయి ప్యాకెట్లు చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని అమ్ముతున్నారు అనే సమాచారం మేరకు ఈ మధ్యలో మేము రైడ్ చేయడం జరిగింది. గెజిటెడ్ ఆఫీసర్ల సమక్షంలో మేము ఒక నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ గంజాయిని మేము స్వాధీనం చేయడం జరిగింది. అది ఎక్కడి నుండి వస్తుందని చెప్పి మేము సోర్స్ కనుక్కున్నాము. వీ వీరికి ఇంకా ఒక నలుగురు ఐదు మంది ఈ గంజాయి అరకు ఏరియా నుండి తీసుకొని వస్తున్నారు అని చెప్పి సమాచారం. సో మొత్తం తొమ్మిది మంది మీద మేము కేసు రిజిస్టర్ చేసినాము. వారి మీద ఈ నలుగురిని అరెస్ట్ చేసాము, రిమాండ్ పంపించాము. మిగతా వారి కోసం ఒక టీం ఏర్పాటు చేసి మేము పట్టుకోవాలని ట్రై చేస్తున్నాము. అందరికీ నమస్కారం. నంద్యాల టూ టౌన్ పరిధిలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర వెనుక ఈ గంజాయి ప్యాకెట్లు చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని అమ్ముతున్నారు అనే సమాచారం మేరకు ఈ మధ్యలో మేము రైడ్ చేయడం జరిగింది. గెజిటెడ్ ఆఫీసర్ల సమక్షంలో మేము ఒక నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ గంజాయిని మేము స్వాధీనం చేయడం జరిగింది. అది ఎక్కడి నుండి వస్తుందని చెప్పి మేము సోర్స్ కనుక్కున్నాము. వీ వీరికి ఇంకా ఒక నలుగురు ఐదు మంది ఈ గంజాయి అరకు ఏరియా నుండి తీసుకు.